ఫ్రెండ్స్, ఇది ఎడ్యుకేషన్ ఛానల్ మాత్రమే ఫ్రెండ్స్, రికమెండేషన్స్ కోసం మాత్రం కాదు. Okay, loan against mutual funds గురించి తెలుసుకుందాము. మ్యూచువల్ ఫండ్స్ను తనఖా పెట్టి రుణం తీసుకోవడాన్ని Mutual Funds పై లోన్ అంటారు. దీన్నే LAMF అంటాము. ఓకే, ఇది ఇన్వెస్టర్స్కు ఒక తెలివైన మార్గం. ఓకే, ఇది Mutual Funds లేదా ఇన్వెస్ట్మెంట్స్ను అమ్మకుండానే Mutual Funds పై లోన్ తీసుకోవచ్చు. Mutual Funds పై లోన్ తీసుకోవడానికి బ్యాంక్స్, ఎన్బిఎఫ్సిస్, ఫిన్టెక్ ప్లాట్ఫామ్స్ అందుబాటులో ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా. బ్యాంక్స్కు తనఖా పెట్టిన యూనిట్స్పై హక్కు కల్పిస్తూ ఒక ఒప్పందంపై సంతకం చేయాలి మనం. ఓకే, దీన్నే లీన్ అగ్రిమెంట్ అంటారు. ఓకే, రుణం చెల్లించడంలో విఫలమైతే తనఖా పెట్టిన యూనిట్స్ను అమ్మే హక్కు బ్యాంక్స్కు ఉంటుంది. ఈ రుణము ఒక ఓవర్ డ్రాఫ్ట్గా సౌకర్యంలా పనిచేస్తుంది. క్రెడిట్గా పొందిన మొత్తంపై మాత్రమే వడ్డీ వసూలు చేస్తారు. మీరు ఎంత డబ్బు వాడుకుంటే దానిపైన వడ్డీ చెల్లించాలి. Personal loans, credit card loans కంటే తక్కువలో ఇంట్రెస్ట్ రేట్ తక్కువకు వస్తుంది. ఓకే, రుణాన్ని తిరిగి చెల్లించే కాల వ్యవధి కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాలుగా ఉంటుంది. ఇన్వెస్టర్స్ తమ Mutual Funds పై డివిడెండ్స్ లేదా వడ్డీని కూడా పొందవచ్చు. Thank you friends.